శ్మశానంలో నిజంగానే దయ్యాలు ఉంటాయా? శ్మశానంలో
శ్మశానంలోనే కదా ఆత్మలన్నీ ఉండేది, వాటి ప్లేస్ అదే.
వాటి ప్లేస్ అదే.
వాటి
కానీ ఉండవు కదా, ఏ టైంలో పోయినా కూడా కనిపించవు అసలు. నైట్ టైంలో, మిడ్ నైట్లో పోయినా కూడా కనిపించవు.
ఎనర్జీ ఫార్మేషన్స్ కదా అవి.
హ్మ్.
హ్యూమన్ ఐకి ఎలా కనిపిస్తాయి? మనము పుట్టినప్పుడు కొంతమంది పిల్లి కళ్ళతో పుడతారు.
హ్మ్.
వాళ్ళకేంటంటే కొన్ని కొన్ని ఎనర్జీస్ని చూడగలిగే శక్తి ఉంటుంది. కొన్ని తంత్ర ప్రక్రియల్లో కొన్ని రకాలైనటువంటి అంజనాలు వేసుకున్నప్పుడు మన I బాల్కి పవర్ వస్తుంది. యాస్ట్రల్ ఇప్పుడు మనం 3D 4D movies చూసేటప్పుడు కళ్ళకు పెట్టుకొని చూస్తాం కదా, అవి చూస్తూ ఉంటారు కదా. అలాగే ఏంటంటే కళ్ళకి కొన్ని రకాలైనటువంటి తంత్ర ప్రక్రియలతో చేసినవి కాటుక అప్లై చేసినప్పుడు అంజనం అంటారు. అవి వాటితో చూడొచ్చు, లేదైతే ధ్యానంలో కూర్చొని చూడొచ్చు.
హ్మ్. హ్మ్.
కొంతమంది బాగా కాళీ కాలభైరవ సాధనలు చేసే వాళ్ళు ఉంటారు.
హ్మ్.
ఇప్పుడు all souls under the Kali అన్నమాట. కాళీ అండర్లోనే ఉంటాయి. కాళీ వచ్చి రాణి, అందరికీ అన్ని సోల్స్కి రాణి అమ్మవారు. శ్మశాన కాళీ కంట్రోల్లో ఉంటాయి. బేతాళుడు అనేవాడు వెహికల్ భద్రకాళికి. మనం ఎక్కడికైనా వెళ్తే బైక్ మీద ఎలా వెళ్తామో అమ్మవారు బేతాళుడి మీద కూర్చొని వెళ్తుంది అనమాట. సో ప్రేతాలకు రాజు ఎవరంటే బేతాళుడు. ఇలా ఉంటుంది వాళ్ళ సోల్స్ అన్నీ ఇంకా శ్మశానాల్లోనే ఉంటాయి.
ఓకే.
ప్రయోగాలు కూడా అందుకే శ్మశానాల్లో చేస్తూ ఉంటారు. ఈ నెగిటివ్, క్షుద్రము ఇవన్నీ శ్మశానాల్లో చేస్తూ ఉంటారు.